ముందుగా అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలండి. మేమైతే మా ఇంట్లో రాఖీ పండుగ సెలబ్రేషన్స్ ఏ విధంగా చేసుకున్నామో చూపిస్తా, చూసేద్దాం రండి. పూలు, స్వీట్స్, మా పాప కోసం తీసుకున్నటువంటి డ్రెస్ అండి. దాంతోపాటు ఆమె కోసం కొంచెం చిన్న అమౌంట్, మా పాప వాళ్ళ అన్నయ్యలకి తమ్ముళ్ళకి కట్టడానికి తెచ్చుకున్నటువంటి రాఖీ.
ఇదండి రాఖీ సెలబ్రేషన్స్. ఈ విధంగా స్టార్ట్ అవుతుంది మా ఇంట్లో రాఖీ సెలబ్రేషన్. చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే రాఖీ కట్టిన వాళ్ళకి గిఫ్ట్స్ ఇద్దామని అనుకున్నాము. ప్రతి ఇయర్ అలాగే ఇస్తామండి. ఈ ఇయర్ కూడా అలాగే అందరికీ యూజ్ అయ్యే విధంగా ఈ హాట్ బాక్సెస్ తీసుకురావడం అయితే జరిగింది. మా బాబుకి రాఖీ కట్టిన వాళ్ళకి యూజ్ అవ్వడానికి వాళ్ళు ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఈ హాట్ బాక్సెస్ తీసుకొచ్చామండి. లంచ్ కోసం అందరికీ హాట్ బాక్స్ యూజ్ అవుతుంది కదా, ఎప్పటికీ గుర్తుండిపోతుందని చెప్పేసి ఈ హాట్ బాక్సెస్ అయితే తీసుకోవడం జరిగింది. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఈ రాఖీ గిఫ్ట్స్ ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి.
రాఖీ కట్టించుకోవడానికి మా బాబు అయితే చాలా చక్కగా రెడీ అయ్యి కూర్చున్నాడండి. ముందుగా మా పాప రాఖీ కడుతుంది మా బాబుకి, చూసేద్దాం.
ఇదిగో, మనం ఉన్నాయి.
ఆమెనే లేపుతానా?
నేను లేపట్లే, ఆమె లేస్తుంది.
వెళ్ళొచ్చుగా.
గుడ్ న్యూస్ చెప్తున్నా కదా,
అవును, ఏంది సార్ గిఫ్ట్ చాలా పెట్టారు. హాట్ బాక్స్ సార్. వారం ముందు నుంచే బిజీ షెడ్యూల్ బిజీ షెడ్యూల్ అన్నా.
చెప్పా.
నేను ప్రశాంత్
తర్వాత ఏడిపిస్తాను.
ఇప్పుడు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి, మనీషా పండు వాళ్ళ పాప ఎప్పుడు రాఖీ కడుతుంది అనమాట డుగ్గుకి.
మంచి పని చేసిన.
ఇంకా అయిపోయింది, వెళ్ళి రాఖీ కట్టుకురా.
పట్టుకోవే, ఇట్లా హ్యాండ్స్ పట్టుకోవే.
ఏందమ్మా?
ఇది తిరిగి హ్యాండ్స్ పట్టుకో.
ఇప్పటిదాకా దుర్గన్నకి ఇది ఆమె సెలెక్ట్ చేసింది.
పట్టుకోరా.
దుర్గన్నకి ఇది.
అందరం ఉన్నామని చెప్పేసి బాగా సిగ్గుపడుతుంది, మొహమాట పడుతుంది.
అట్లా పెడితే.
అమ్మో అమ్మో,
కావాలంటే ఇంకోటి.
పెట్టమ్మా, నువ్వు పెట్టు.
స్వీట్లు పెట్టి పెట్టి.
నువ్వు పెట్టు తల్లి.
నువ్వే పెట్టాలి, నువ్వు కూడా పెట్టు, డుగ్గన్నకి పెట్టు.
నువ్వు పెట్టమ్మా, ఒకటి పెట్టు. నీ ఏదైనా ఒకటి పెట్టు, పెట్టు.
పెట్టమ్మా.
అన్నయ్యకి పెట్టువే.
నార్మల్గా అయితే బాగా అల్లరి
మంచిగా నించో నాయని.
ఇప్పటిదాకా ఏడ్చినోడు నాన్న నవ్వుతాడు.
చేస్తుందండి. ఇప్పుడు ఏంటో అందరం ఉన్నామని సిగ్గుపడుతుంది.
మంచి పట్టుకో, మంచి పట్టుకో.
కొన్ని
మొత్తం నోట్లో కుక్కేయి,
మొత్తం పట్టాలి నోట్లో. ఓకే, పెట్టు పెట్టు.
మొత్తం కుక్కేరా కుక్కేరా ఇట్లా.
ఆనమని ఇప్పటిదాకే
అది ఇప్పటిదాకా ఏడ్చింది.
పెట్టవే.
ఆను పెట్టు
కుక్కరా నోట్లో, కుక్కరా వాడికి కుక్కే ఇట్లా నోట్లో కుక్కే.
పెట్టు నాన్న, పెట్టడానికి నీకు వేరేది ఇస్తలే, అది పెట్టు.
వేరే స్వీట్ కుక్కు, లేకపోతే వేరేది పెట్టు.
ఇవన్నీ ఉన్నాయి కదా, ఒకటి పెట్టడానికి ఏంటి? పట్టుకో.
పట్టుకో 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 పట్టుకో.
ఏయ్ ఇట్లా పట్టుకో, ఫోటో తీస్తుంది పెద్దమ్మ, ఇట్లా పట్టుకో, స్వీట్ పట్టుకో.
నువ్వులే నువ్వులే నువ్వులే. సిగ్గు అయితే వాళ్ళు చూస్తే సిగ్గుపడదు.
ఫైనల్లీ మా బాబుకైతే నైనా స్వీట్ తినిపించింది.
మొత్తం తినేసాడు దొంగ వాడు.
ఆయన చెప్పిండు, అప్పుడు పెట్టింది. ఇగో ఇది తీసుకో నాకు.
1 lakh అది.
ఇదేమో లంచ్ తీసుకెళ్ళు డైలీ స్కూల్కి.
అది పెద్దనాన్న పెట్టింది. అరే ఎవరు వస్తే వాళ్ళని అందరిని అడిగి దీన్ని నింపు, తర్వాత ఎవరు వస్తారో
నెక్స్ట్ మా ఫ్రెండ్ వేణి వాళ్ళ పిల్లలు వచ్చారండి రాఖీ కట్టడానికి.
వద్దు లేవే.
లక్కీ పూజ అయితే 11 ఇయర్స్ నుంచి ఒక్క ఇయర్ కూడా మిస్ అవ్వలేదు మా వాడికి రాఖీ కట్టడం.
స్వీట్లో కలుపుకొని తినేస్తారులే లక్కీ, నోట్లో పెట్టి.
తర్వాత మరి ఏం చేద్దాం?
అటు ముందుకెళ్ళి
మనం మూడు కదా తాగుతుంది.
మోడరా
ఒక మోడల్ తమ్ముడు ఒక మోడల్ కాదు.
ఇటీ పూజ తీసేస్తావా?
అయిపోయిందా జయ? అక్కడ చేయడం అయిపోయిందా?
ఓకే.
నాకైతే చచ్చిపోతా.
నువ్వు కూడా కొంచెం పెట్టుకొని పెట్టు.
మొన్న పాప మేము చూసాం, ఒకటే నవ్వు. ఫ్యూచర్లో అట్లా అవుతుంది కన్ఫర్మ్ అని చెప్పి ఇద్దరు.
ఆంటీ ఈరోజు పొద్దున్నే లెగిసా.
అబ్బా ఏంది ఇప్పుడు తిప్పుతుంది?
అరే ఇట్లా తిప్పురా. పూజ షూలు వేసినట్టనే కదా పూజ, నాకు చెప్పినావు కదా.
రాఖీ తిప్ప కూడా చేయ తిప్పేస్తుందా? ఎందుకు నవ్వుకుంటున్నారా?
ఆశీర్వాద్ లేలో బాబా.
నువ్వు ఆశీర్వాదం అంటే ఒకళ్ళు వెళ్ళండి.
రైట్.
అందరు ఎత్తెత్తుకుంటే నేను పెట్టింది.
ఫోటో తీస్తా.
దీని వచ్చేసి వెన్నెల, మా ఫ్రెండ్ వాళ్ళ అక్క వాళ్ళ పాప అండి. లాస్ట్ ఇయర్ కూడా మా బాబుకి రాఖీ కట్టింది. ఫారెన్లో MBBS complete అయిపోయిందండి.
ఈసారి వచ్చారు కొంచెం హైడ్ చేస్తాలే వాడిని, నిలబడి కట్టే అంత.
స్వీట్స్ ఏవక్క?
ఇష్టం ఇక ఆయనకి ఏది నచ్చితే అది పెట్టరాదు.
Happy Rakhi.
Thank you బోలే.
Thank you.
ఏంటిదిరా?
హ్యాపీ రాఖీ.
తినొచ్చేసి వెన్నెల వాళ్ళ చెల్లి కిన్నెర. తినొచ్చేసి హైదరాబాద్లో ఫ్యాషన్ డిజైనర్ అన్నమాట. ఏదైనా సరే పర్ఫెక్ట్గా డిజైన్ చేపిస్తుందండి, కొత్త కొత్త మోడల్స్. వీళ్ళిద్దరూ లాస్ట్ ఇయర్ కూడా మా బాబుకి రాఖీ కట్టి ఆశీర్వదించారండి, హారతిచ్చి. ఈ ఇయర్ కూడా రాఖీ కడుతున్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం మీరు ఎప్పుడూ రాఖీ కడుతూ ఉండాలి. దీక్షిత్ అండి మా ఫ్రెండ్ వాళ్ళ బాబు. దీక్షిత్ కూడా మా పాప రాఖీ కట్టింది.
తినేరా.
నైనీష్కి కూడా రాఖీ కట్టింది.
హిందీ మామూలు మాట్లాడలేము
अच्छा बात करता जी.
వీడికి వాడికి పర్ఫెక్ట్ అన్నయ్య హిందీ.
మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత మా చిన్న బావగారి వాళ్ళ బాబు రేహాన్ కొత్తగూడెం హాస్టల్లో ఉన్నాడండి. తనకి రాఖీ కట్టడానికి మా పాప వెళ్దామంటే హాస్టల్కి అయితే వెళ్ళాం మేము. రేహాన్ కోసం స్నాక్స్, బిర్యానీ తీసుకెళ్ళామండి. హాస్టల్ అయితే చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. పిల్లలైతే ఈరోజు హాలిడే కదా, అందరూ క్రికెట్ ఆడుతున్నారు. రేహాన్ మమ్మల్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మేము ఈరోజు అయితే వస్తామని అనుకోలేదు. 2 సార్లు ఫోన్ చేసినా మేము ఈరోజు రావట్లేదని చెప్పాము. ఎంట్రన్స్లోనే వాడి బెడ్ ఉందండి. ఆ బెడ్ మీద కూర్చున్నాము మేము వెళ్ళగానే. ఆ రూమ్లో వచ్చేసి 8 మెంబర్స్కి 8 బెడ్స్ ఉన్నాయండి.
కుట్రే రాలే.
ఏమేం తీసుకొచ్చామా అని చూసుకుంటున్నాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు బిర్యానీని చూసి.
వాష్రూమ్ को आ रहे।
మాతో పాటు హాస్టల్కి అయాన్ కూడా వచ్చాడు కాబట్టి రేహాన్ అయాన్ ఇద్దరిని కూర్చోబెట్టి మా పాప రాఖీ కట్టింది.
गए ना हम जब।
जब फोटो गिरा दी।
7 साल बाद होया किधर।
केक लेना तेरा क्या है बने से पूरे बच्चे बने से पूरे रखे।
अच्छा।
वो ऐसा अच्छा ओपन करना, ऐसा जाली नहीं होती है। खिला रहे बच्ची को। कल है तो फिर पूरे बच्चे हैं। अभी दो कल एग्जाम ना आते हैं। रूम को आ जाए सो
ऐसा नहीं, थोड़ा थोड़ा रूम है बहुत। ये ऐसे के ऐसे रूम कम बड़े रूम है उसमें 20।
अभी अभी ज्यादा है।
ఈసారి రాఖీకి మా పెద్ద బావగారు వాళ్ళ పిల్లలు రియా సాహిల్ రాలేదండి. కొంచెం బిజీగా ఉండి వాళ్ళకి కుదరలేదు. సాహిల్కి అయితే లీవ్ దొరకలేదు. రియా నెక్స్ట్ వీక్ వస్తాను, కృష్ణాష్టమి హాలిడేస్ ఉన్నాయని చెప్పింది. రాఖీ కట్టిన తర్వాత అక్కడ నుంచి ఇంటికైతే బయలుదేరుతున్నాం. ఇదండి, ఈ విధంగా అయితే మేము రాఖీ సెలబ్రేషన్స్ చేసుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం వేచి ఉండండి.